Hello beautiful people, welcome back to Manha Vlog.
Welcome back to Manha Vlogs.
అదే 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 హిఫ్జు హాయ్ బోల్.
मेरा ये certificate.
Hi. So అందరూ ఎలా ఉన్నారు? హోప్ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఓకే, మన్హా సర్ప్రైజ్. సో మన్హాకైతే గ్రాడ్యుయేషన్ జరిగింది కదా, కిండర్ గార్డెన్ గ్రాడ్యుయేషన్. సో దాని రిలేటెడ్ ఫోటో అయితే వచ్చేసింది అనమాట.
And look,
okay, so ఈరోజు వ్లాగ్ అండ్ ఇదిగోండి మా మన్హానే వచ్చి చూపించని అనేసి నేను చెప్పలేదన్నమాట. What is this Manha?
My certificate.
A so ఇది గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ అనమాట.
Look at me.
Syed Suhana, year of 2025. Nice కదా. అబ్బా, చాలా రోజులు అయిపోయింది వ్లాగ్ చేసి. ఓకే, సో ఇప్పుడు వ్లాగ్ ఎందుకు చేస్తున్నాము అంటే, why Manha?
Because we're going to India. We are going to India.
So మేమైతే ఐసా బోలాని అబ్బిచా. నేను వీడియో లాస్ట్ వరకు చూడండి, మేము INDIA వస్తున్నామా రావట్లేదా అనేసి ఒక సస్పెన్స్ ఇచ్చి అందరూ Vlogs ఇస్తారు కదా, మీరు లాస్ట్ వరకు చూడండి మీకు తెలుస్తుంది, స్కిప్ చేయొద్దు అని అలా చెప్పి నేను కూడా చేద్దాము.
We are not going to India. Sorry, we are not going to India. We are staying in Singapore only. Sorry.
అలా ఓకే, అలా అని నేనేం చెప్పలేదన్నమాట. బట్ మా మన్హాకు తొందర ఎక్కువైపోయి నేను తను అడిగాను, తనైతే బయట పెట్టేసింది. ఓకే, సో మేమైతే INDIA వస్తున్నామన్నమాట. సో మొన్ననే కదా వచ్చి వెళ్ళారు, ఎన్నిసార్లు తిరుగుతారు అనుకోవద్దు, ఎందుకంటే నేను అదే ఫీలింగ్లో ఉన్నాను, మొన్న వెళ్ళేసి వచ్చినాము మళ్ళీ INDIA ఏం వెళ్తాము సారికి అనేసి. సో బట్ మా హబీబ్ అయితే అసలు వినలేదు. సో యా, ఆగస్ట్లో వచ్చామండి, ఆగస్ట్ మిడ్లో. సో ఇప్పుడు మళ్ళీ నవంబర్ ఆల్మోస్ట్ మిడ్డే కదా ఇంకా. సో నవంబర్ మిడ్లో అంటే చాలా తొందరగా అనిపిస్తుంది అనమాట. కొంచెం ఎక్కువ గ్యాప్ ఉంటే కొంచెం ఆ మిస్ అయిన ఫీలింగ్ ఉన్నప్పుడు వస్తే కొంచెం హ్యాపీనెస్ ఎక్కువ ఉంటుంది. ఇదే ప్రాబ్లం అన్నమాట. Because of హిఫ్జు నేను వీడియోస్ చేయలేకపోతున్నాను. ఇలా ఫోను కెమెరా తీసుకొని ఇలా మాట్లాడడం స్టార్ట్ చేస్తే ఇంకా अच्छी है बेबी, अच्छी है, नाइस. रख डालो जो अम्मा, रख डालो जो खराब होया था, अब क्लोज करो.
Bottles, also bottles, also bottles, also bottles, also bottles.
yeah, మన్హాకైతే ఈరోజు వాళ్ళ స్కూల్లో last మన్హాకైతే ఇవి న్యూ బాటిల్స్ అన్నమాట. బా మీతో మాట్లాడి మేము మా పిల్లలు కూడా చాలా రోజులు అయిపోయింది కదా, సో ఎగ్జైట్మెంట్లో అన్ని చూపించేస్తున్నాడు అనమాట.
This is my water. This is my water.
Manha ఏది చెప్తే అది కాపీ చేస్తూ ఉంటాడనమాట. Okay,
Do you see in that another video when we first time we go in India?
yeah, Yes. ఛీ, dirty fellow. Baby जा बेबी, जा बेबी, तू करेक्ट नहीं, जा बेबी, सोफे पर सब भी डालता है, जा बेबी, नक्को उतर बेबी, नीचे उतर. ఓకే, సో ఫస్ట్ నేను ఆగస్ట్లో ఎందుకు వచ్చిన్నామనేసి ఒక లైవ్లో అయితే చెప్పానన్నమాట. అది చాలామంది చూడలేదు, సో ఇప్పుడు వ్లాగ్లో చెప్తాను. ఆగస్ట్లో ఎందుకు వచ్చాము అంటే, అసలు మా మమ్మీ డాడీని నేను Singapore రమ్మని పిలిచిందే, ఇంకా నేను Singapore నుంచి వచ్చేస్తాను, మన్హా స్కూల్ ఓకే హిబ్జుకి స్కూల్లో జాయిన్ చేపిస్తే కొంచెం ఎక్కువ ఫీజు అమౌంట్ ఎక్కువ స్పెండ్ అయిపోతుంది, సో ఒక 6 months అన్నా నేను INDIA వచ్చేసుందాము, మన్హాక్ జనవరిలో స్కూల్ స్టార్ట్ అయితే అప్పుడు వద్దాంలే రిటర్న్ అనేసి నేను ఇల్లు కూడా వెకేట్ చేసి వచ్చేద్దాం అనేసి అయితే చెప్పానన్నమాట మా అమ్మ వాళ్ళని రమ్మని. సో వాళ్ళకు టికెట్ బుక్ చేశారు, మాకు వన్ వే టికెట్ బుక్ చేస్తున్నారు, నాకు హిఫ్జుకి మన్హాకి. ఓకే, మా అమ్మ వాళ్ళతో పాటే. ఇంకా రిటర్న్ టికెట్ కూడా బుక్ చేయకుండా వన్ వే అయితే చేస్తున్నారనమాట. సో మళ్ళీ మా హబీబ్కి నచ్చలేదు. ఓకే, సో ఎందుకు జస్ట్ కొన్ని డబ్బులు సేవ్ అవుతాయనేసి పిల్లల్ని అన్న ఒక 6 months వరకు దూరం పెట్టడం తనకు నచ్చలేదనమాట. సో అందుకనేసి మన్హా చాలా చేంజ్ అయిపోతుంది అనమాట, హబీబ్ దగ్గర లేకపోతే చాలా మిస్ అయిపోతుంది, చాలా డల్ అయిపోతుంది అనమాట. తను ఇలా నార్మల్గా ఉండలేదు. ఓకే, సో తన కోసం అనేసి వద్దు. అండ్ ప్లస్ తన గ్రాడ్యుయేషన్ కూడా ఉంది, గ్రాడ్యుయేషన్కి మధ్యలో వచ్చేసి వెళ్తామంటే స్కూల్లో వాళ్ళు ఒప్పుకోలేదనమాట. స్కూల్ డిస్కంటిన్యూ చేస్తే గ్రాడ్యుయేషన్కి అట్లా అలో చేయలేము, సర్టిఫికేట్ ఇవ్వలేము చదవకపోతే అంటే, సరే మంత్ మంత్ ఫీజు పే చేస్తాము అన్నా కూడా లేదు లేదు, మీరు ఏ స్కూల్ నుంచి ఏం నేర్చుకోకుండా స్కూల్లో చదవకుండా మేము జస్ట్ అలా డబ్బులు తీసుకొని మీకు సర్టిఫికేట్ ఇచ్చేస్తే మేము తప్పు చేసిన వాళ్ళం అయిపోతాము, సో it's not possible, వస్తే మీరు స్కూల్కి రండి, లేకపోతే it's okay, we cannot help with the certificate అనేసి చెప్పేశారనమాట. ఇంకా 2 years almost 2 years చదివి ఒక 3 months కోసం మన్హాకు ఆ గ్రాడ్యుయేషన్ ఎక్స్పీరియన్స్, ఆ సర్టిఫికేట్ తీసుకోవడం అదొక మెమొరీ అనేసి హబీబ్ అయితే అస్సలు వినలేదు. ఇంకా వాళ్ళు స్కూల్లో ఎప్పుడైతే we cannot అలో అనేసి ఫస్ట్ అయితే వాళ్ళు ఓకే it's okay అనేసి ఒప్పుకున్నారు గ్రాడ్యుయేషన్కి వస్తాము అంటే. బట్ ఇంకొక 4 days 5 days తర్వాత వాళ్ళ చైర్మన్తో మాట్లాడాము. So we cannot help it, sorry, certificate ఇవ్వడం కుదరదు, చదవకపోతే కంటిన్యూ చేయకపోతే అనేసి చెప్పేశారనమాట. సో ఆ మూమెంట్లో ఇంకా హబీబ్ ఇల్లు సర్చ్ చేయడం స్టార్ట్ చేశారనమాట. సో అక్కడ ఇల్లుకు చాలా Cost, రెంటల్ ఎక్కువ. సో అది ఏదో 2 BHK ఎందుకు, ఒక చిన్న రూమ్ ఒక చిన్న ఇల్లు తీసుకుంటే 1 BHK తీసుకుంటే చాలు కదా అనేసి 1 BHK వెతికి అది దొరికింది.
This pocket.
సో ఇంకా అంతే, అది దొరికిన తర్వాత అప్పటికి మాకు చెప్పకుండా బేబీ అంజాన్ హో బేబీ class అచ్చాలే baby, ఇది స్కూల్లో మన్హాకైతే ఇచ్చారనమాట.
This is full box. This is full box. This is full box. This is my box.
Okay
This is my box.
okay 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 baby, bite baby, देख दीदू क्या तो सताती है।
This is super locket. This is super locket because you fat.
ओ अच्छा ले बैठो प्लीज। हाँ अच्छा है, बैठ बैठ बैठ।
He always say that word because you fat.
<laughs> Okay so baby आवाज
Don't go in fall fall. Mera locket box.
तू जा, पापा बुलाते हैं, जा। ఓకే సో మన్హాకి నాకు హిబ్జుకి 1 వే టికెట్ చేసిన హబీబ్ తన కోసం 2 వే టికెట్ కూడా బుక్ చేసుకున్నారు. అప్పటి వరకు మాకు తెలియదు అది. ఈ ఇల్లు ఓకే చేసిన తర్వాత నేను 2 వే చేసుకున్నాను, ఇంకా మీకు కూడా 2 వే చేయాలి అనేసి మళ్ళీ మాకు 2 వే చేసి తను ఇంకో టికెట్ ఇంకొంచెం లేట్గా చేసుకొని ఎలాగో వెళ్ళాము. కొన్ని రోజులు ఒక 1 వీక్ ఎక్స్ట్రా ఉండేసి వద్దాము పేరెంట్స్తో ఫ్యామిలీతో అనేసి. అది మొత్తం చాలా ప్రాసెస్ అయిపోయిందనమాట. సో మళ్ళీ మాకు రిటర్న్ టికెట్స్, తన రిటర్న్ టికెట్ మళ్ళీ డేట్ చేంజ్. సో అలా అయితే మళ్ళీ ఎలాగో ఒకలా వచ్చేసామన్నమాట.
We going
వచ్చి పడిపోయాం Singapore కి. ఇంకా ఆ తర్వాత అసలు స్టార్ట్ అయింది మాకు మన్హా స్కూలు. ఇంతకుముందు ఉండే ఇంటి దగ్గర నుంచి జస్ట్ 2 స్టాప్స్ అనమాట బస్సులో. ఈ ఇంటి దగ్గర నుంచి ఆల్మోస్ట్ 1 hour 15 minutes అయితే మాకు టైం పడుతూ ఉన్నింది.
20. That means 25 stops.
25 stops ఒకే బస్సు. బా చాలా లాంగ్ అనమాట. రోజు వెళ్ళలేక వీక్లీ 3 days, Friday 2 hours ఉంటుంది స్కూల్, ఆ రోజు స్కిప్ చేసేసాము. ఇంకా గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత నుంచి అయితే వీక్లీ 2 డేసే రావట్లేదు అనకుండా అండ్ తనకు బోర్ కొట్టకుండా అలా వెళ్ళేసి వచ్చాము. బట్ కాకపోతే నేను ఇంట్లో చదువుకుంటూ ఉంటుందిలేండి నా దగ్గర, సో అదేం ప్రాబ్లం లేదు. Just
Do you know also, I'm also reading the primary books by myself. I don't need any help, but I only a little bit.
Yeah, Manha is okay, good. కొంచెం బాగా రుద్దుతుంటే కొంచెం అలా చదువుతుందనమాట. Okay, so అప్పుడు నేను చెప్పాను అనమాట హబీబ్కి, ఇప్పుడు మేము రిటర్న్ వస్తే మళ్ళీ డిసెంబర్లో నేను రాను INDIA కి అనేసి అప్పుడే చెప్పాను.
I will be the first in the school.
ఎందుకంటే డిసెంబర్లో హాలిడేస్ అనమాట, school holidays, season, travelling season ఇది Singapore లో. సో Cost ఫ్లైట్స్ మీరు చెక్ చేసుకోండి కావాలంటే. ఓ గాడ్, ఎట్లా పెరిగిపోయినాయంటే చాలా ఎక్కువ ఉంటాయి. సో అలాంటిది ఇప్పుడు Singapore నుంచి బుక్ ఫస్ట్ ఎంత డిస్కషన్ చేసుకున్నాము అసలు, వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా. నేనైతే వెళ్ళొద్దనే గమ్మున ఉండిపోయినాను. ఇంకా తను హబీబ్కి అంతసార్లు తను అడిగేసరికి ఇంకా ఓకే, నార్మల్గా ఎక్కడైనా పోతామంటే పంపిరు కదా అంజాన్ హో, ఇంకా నేను ఆయనే పొమ్మంటే నాకేం ప్రాబ్లం అనేసి నేను కూడా ఓకే అనేసి చూస్తే టికెట్స్ చాలా అసలు ఆకాశాన్ని తాకుతూ ఉన్నాయన్నమాట. అవి అవుట్ ఆఫ్ బడ్జెట్కి వెళ్ళిపోయినాయి. ఇంట్లో చెప్పిన మా అమ్మ వాళ్ళకు మా అత్తయ్య వాళ్ళకి అదే చెప్పాను, లేదు ఇది మా టికెట్స్ మా అవుట్ ఆఫ్ బడ్జెట్లో ఉన్నాయి, మేము రాలేము అనేసి చెప్పేశాను. ఫీల్ అయితే అయినారు, ఇంకేం చేయలేము అనేసి. బట్ హబీబ్ it's okay, నేను ఏదో ఒకటి చూస్తాను అనేసి తర్వాత కేఎల్ నుంచి Flight అయితే చెన్నైకి బుక్ చేసుకున్నాము, కొంచెం తక్కువ పడుతుంది అనేసి. సో ఓకే, కొంచెం తక్కువ ఉన్నింది. ఇప్పుడు 2 మేము బుక్ చేసుకున్నాము. నెక్స్ట్ రోజు చూస్తే వాటి Cost కూడా ఫుల్ పెరిగింది, డబుల్ అయిపోయింది అనమాట ప్రైస్. సో తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా మళ్ళీ కనెక్టింగ్ ఫ్లైట్కి అయితే బుక్ చేసుకున్నాము. ఓకే, కేఎల్ నుంచి మళ్ళీ Singapore. సో అలా కొంచెం ఓకే. సో అలా ఇంత ప్రాసెస్ జరిగిన తర్వాత we are coming to India అన్నమాట.
It's gonna be not that fun. It will be boring.
Yeah, so mainly vlogs చేయలేకపోవడానికి Reason ఇదేనమాట. మార్నింగ్ హబీబ్ ఆఫీస్కి వెళ్ళే టైము, తన ఆఫీస్కి వెళ్తూనే ఈ పిల్లలకి ఫుడ్, వాళ్ళని ఫ్రెష్ అప్ చేపించి తర్వాత మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇల్లంతా సర్దుకొని బస్కి వెళ్తే మళ్ళీ రిటర్న్ మేము వచ్చేటప్పటికి ఈవినింగ్ 7 నుంచి మళ్ళీ డిన్నర్, మళ్ళీ క్లీనింగ్, మళ్ళీ పిల్లల్ని కాసేపు చదివించుకోవడం, కాసేపు ఇంకా రిలాక్స్ అవుదామనేసి ఏదో కొంచెం టీవీ అలా.
అయిపోతూ ఉండేది. చాలా టైర్డ్ అయిపోయి అసలు ఒక్క వ్లాగ్ చేయడానికి కూడా చాలా కష్టమైపోయింది. నేను కష్టమైన Vlogs చేయాలంటే మీరు మోటివేట్ చేయాలండి, అంతే చెయ్యాలి, తప్పదు. <laughs> మీకు తప్పదు, నాకు తప్పదనమాట. Okay, you should support, you should motivate me with your likes and please share కూడా చేయండి. Okay, so you know India వస్తే నా Vlogs ఎంత బాగుంటాయో. ఇదే Singapore కి వచ్చిన తర్వాత కూడా కంటిన్యూ అవ్వాలంటే మీ సపోర్ట్ అలానే ఉండాలి, తగ్గకూడదు. ఓకేనా? బోల్, like, share and subscribe బోల్.
Like, share and subscribe because our views are not going higher.
See, Manha కూడా పాపం ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట, ఏమ్మా ఇంతేనా, వ్యూసే రాలేదా, లైక్సే రాలేదా అనేసి. ఆ బాధ ఎలా ఉంటుందో మీకు తెలియదు తెలుసా, చూసి జస్ట్ అలా వెళ్ళిపోవద్దు. ఏమండి యూట్యూబ్ వాళ్ళు ఏమన్నా లైక్ చేయడానికి, Subscribe చేయడానికి, ఖేర్ ఖేర్ YouTube వాళ్ళు ఏమన్నా అదేది సబ్స్క్రిప్షన్కి, లైక్స్కి ఏమన్నా మనీ ఏమన్నా పే చేసి అడుగుతున్నాడా?
Our videos are so funny.
లేదు కదా. Okay okay, serious, no more jokes. Okay, so I hope you will like the India series vlogs. So motivate చెయ్యాలబ్బా, చెయ్యకపోతే అసలు ఇంట్రెస్ట్ రావట్లేదన్నమాట కొంచెం కూడా. ఏ ఛే, please sorry, sorry bol, sorry bol, it was not good.
Actually, sorry everyone.
Okay okay, <clears throat> కర్ణాని baby ఐసా. Okay guys, so you want to say something?
Yeah.
Say.
But hamara videos
Videos का वो जो बोलियो नी, like share and subscribe చెప్పినా చెప్తే చేస్తారబ్బా, అడిగితే అమ్మైనా పెట్టదంట. సో అడుగుతుంటే పెట్టాల కదా, చెయ్యాలి కదా. Okay,
Actually, in India, my another tooth will fall out.
Manha అనుకుంటోందనమాట, INDIA లో ఉన్నప్పుడు ఇంకో పన్ను కూడా ఊడిపోతే బాగుంటుంది, అందరికీ డైరెక్ట్గా చూపించచ్చు నా దొర్రె మొహం అనేసి. Okay guys, so that's it for today. Okay, thanks for watching, hope you like this. కొంచెం మధ్యలో మా హిబ్జు డిస్టర్బెన్స్ని ఇగ్నోర్ చేయండి. Okay, thank you and have a good day. And ఇదిగో లగేజ్ కూడా ప్యాక్ చేసేసాము, దో ఆ 3 బ్యాగ్సే అనమాట. అందులో మళ్ళీ ఆ పెద్ద సూట్ కేసులో మళ్ళీ మన్హా చిన్న సూట్ కేసు ఒకటి పెట్టేసామన్నమాట. సో అంతే, ఎక్కువ లగేజ్ ఏం లేదు. సో కేఎల్కి వెళ్తున్నాం కదా, ఎలాగో చాక్లెట్స్ ఏమన్నా కావాలంటే అక్కడ తీసుకుందాము అనేసి తీసుకోలేదు. ఇప్పుడైతే ఏం షాపింగ్ చేయలేదు, just నావి పిల్లలవి కొన్ని బట్టలు అయితే పెట్టుకున్నాం అన్నమాట.
Mama,
పిల్లలవే లేండి, నావి కూడా లేవు అసలు, నావి ఇంట్లోనే ఉంటాయి.
Mama,
సో
yeah.
Yeah, ఇది ఈ photo దిఖాయి.
This is my principal and my teacher and my another teacher. This is all my friends.
So వీళ్ళ క్లాస్లో చాలా తక్కువ మంది, ఓకే, చాలా తక్కువ మంది అనమాట. K1లో అంటే మార్నింగ్ సెషన్లో అయితే 25 కిడ్స్ ఉన్నారు. ఆఫ్టర్నూన్ సెషన్లో ఓన్లీ 9 మెంబర్స్ లాస్ట్లో మిగిలారు వీళ్ళు కూడా. లేకపోతే 11 వరకు 15 ఉండిన్నారు. కొంచెం కొంచెం రాను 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 తగ్గిపోయారు.
59, 59. 11.
11 చెప్పలేసి బి. సో అలా అన్నమాట. ఓకేలేండి, వీడియో లెంత్ మరీ ఎక్కువ అయిపోతుంది.
Basketball, body, basketball.
okay baby, Basket ball బోల్తే లే ఉసే బాయ్ బోల్,
Bye. Bye.
Punching bag బోల్తే ఉసే.
Punching bag. Bye. Punching bag.
Bye బోలో.
Bye, punching bag.
Thank you,
Thank you. Bye. See you in the next video.
bye bye.